అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈనాడులో ప్రధానంగా అటు రాజకీయమో ఇంకొకటో ఇంకొకటో వేయలేదు. ప్రధానంగా ఆర్టికల్ మెయిన్ పేజ్లో ఒక ఇంట్రెస్టింగ్ వార్త ప్రచురం చేయడం జరిగింది. ఆ వార్త ఏందో ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేస్తే, భూమి, ఆ భూమిలో ఒక పంట, ఆ పంటకు సంబంధించి మిగిలిన రైతులు ఏ విధంగా ఫలితం తీసుకుంటున్నారు. మహారాష్ట్రలో అనుకుంటా అక్కడ 1000 మంది రైతులు, ఆదర్శ రైతులు, వీళ్ళు ఏ విధంగా ఫలితం తీసుకున్నారు, అసలు వీళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, వీళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, దానికి సంబంధించి అసలు వీళ్ళు ఏ విధంగా లాభాలు ఆర్జిస్తున్నారు, ఏంది తేడా అనే ఒక కథనం రాయడం జరిగింది. అదొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అదే గాలి, అదే నేల, అదే నీరు, అదే రైతు, అదే పంట, కానీ ఫలితం వేరు. పెట్టుబడి సగానికి తక్కువ, ఏకంగా సగానికి తక్కువ. 1,00,000 రూపాయలు 50,000 అంటే పెట్టుబడి తేడా వచ్చేది అక్కడ. దిగుబడి అయితే 30% పైగా ఎక్కువ. ఇలా ఎలా అంటే అంతా ఏ గొప్పతనం. టెక్నాలజీ కేవలం కంప్యూటర్లు, ఏదన్నా స్విగ్గీ డెలివరీలు, లేకుండా ఉంటే ర్యాపిడోలు, రకరకాల మనం చూసే డైలీ వారి ఈవెన్ డ్రోన్లు అంట, అన్ని రకాల AI టెక్నాలజీ వచ్చేసింది. అసలు మనం ఫోన్లో పక్కన పక్కన కూర్చుంటాం, AI టెక్నాలజీలో సేమ్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఈ మనిషి ఉండడు. లేకుండా ఉంటే మనం చిరంజీవి కొడుకు రామ్ చరణ్ గారితో మనం మాట్లాడుతున్నట్టు కూడా పెట్టుకుంటారు ఏఐలో. రకరకాల టెక్నాలజీలు వచ్చేసాయి. ఇటువంటి కాలంలో పంట పొలాల్లో కూడా ఏ టెక్నాలజీ వాడకం గురించి ఇక్కడ రాసుకొచ్చారు. ఇదంతా ఏ గొప్పతనం అంటున్నారు బారామతి చెరుకు రైతులు. కృత్రిమ మేధ సాయంతో వ్యవసాయ విప్లవాన్ని భారతావనిలో ఆవిష్కరిస్తూ భవిష్యత్పై ఆశలు రేపుతున్నారు 1000 మంది రైతులు. సాంప్రదాయ వ్యవసాయానికి ఆధునిక సాంకేతికతను జోడిస్తూ ఎలాంటి అద్భుతాలు సృష్టించవచ్చో నిరూపిస్తున్నారు మహారాష్ట్ర రైతులు. చెరుకు సాగులో కృత్రిమ మేధ అంటే AI ఉపయోగిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధిస్తున్నారు. మైక్రోసాఫ్ట్ అదేవిధంగా ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం కలిసి చేసిన ఈ సరికొత్త ప్రయోగం విజయవంతమైంది. దేశంలోనే తొలిసారి ఏఐని ఉపయోగిస్తూ పండించిన చెరుకు పంట మరి కొద్ది నెలల్లో చేతికి రానుంది. మహారాష్ట్ర బారామతికి చెందిన దాదాపు 1000 మంది రైతులు ఈ అద్భుతమైన ప్రయోగంలో భాగమయ్యారు. సాంప్రదాయ సాగుబాటను వీడి సాంకేతికతను అందిపుచ్చుకున్న వీరంతా 30 నుంచి 40% ఆదాయం అధికంగా అందుకోబోతున్నారు. మైక్రోసాఫ్ట్ అదేవిధంగా ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం కలిసి ఈ రైతులకు తోడ్పాటును అందిస్తూ ఒక ప్రయోగాత్మకంగా చేయడం వల్ల ఏకంగా 30 నుంచి 40% ఆదాయం అయితే అందుకుంటున్నారంట. కానీ పెట్టుబడి అయితే కేవలం 50%. విస్తీర్ణ పరంగా అత్యధికంగా చెరుకు సాగు చేస్తున్న దేశం భారత్ విస్తీర్ణ పరంగా. కాకుంటే sugar bowl of the world అని క్యూబా దేశాన్ని అంటారు. అంటే విస్తీర్ణ పరంగా తక్కువ అయితే కావచ్చు, కానీ క్యూబా అధికంగా అయితే పండుతుంది. Sugar bowl of the world అంటారు క్యూబా దేశాన్ని. తర్వాత అంటే భూమి పరంగా ఎక్కువ చెరుకును సాగు చేసేదైతే భారతదేశం. ఉత్పత్తి మాత్రం బ్రెజిల్, చిలీ కంటే చాలా తక్కువ. ఇంకా సాంప్రదాయ సాగు విధానాలు అనుసరించడమే ఇందుకు కారణం. సాగులోని అనేక సమస్యలు రైతులకు నష్టాలు మిగిల్చడమే కాక పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ సంకల్పించింది. వ్యవసాయంలో సుస్థిరత సాధనే లక్ష్యంగా ప్రాజెక్ట్ ఆఫ్ వైబ్స్ చేపట్టింది.
వ్యవసాయంతో ముడిపడిన సమస్త సమాచారాన్ని సాంకేతికత సాయంతో ముందే గుర్తించి రైతులకు అందించడమే దీని ముఖ్య ఉద్దేశం. AI టెక్నాలజీ ఇచ్చే వివరాలకు అనుగుణంగా సాగు పద్ధతుల్లో మార్పులు చేస్తే లాభాలు ఖాయమన్నది ఆ సంస్థ ఆలోచన. మైక్రోసాఫ్ట్ ప్రాజెక్టును భారత్ తీసుకురావడంలో ప్రతాప్రావు పవార్ కీలకంగా వ్యవహరించారు. ఈయన మహారాష్ట్రలోని బారామతి వ్యవసాయాభివృద్ధికి ట్రస్టుకు ధర్మకర్త. మైక్రోసాఫ్ట్ అదేవిధంగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తోడ్పాటుతో centre for excellence farms vibes ఏర్పాటు చేశారు. వ్యవసాయ రంగంలో AI ఎలాంటి మార్పులు తీసుకురాగలదో చెప్పేందుకు బారామతి రైతుల విజయగాథ ఓ అద్భుతమైన ఉదాహరణ అంటున్నారు మైక్రోసాఫ్ట్ చైర్మన్ సత్య నాదెళ్ల అని చెప్తున్నాడు మన తెలుగు బిడ్డ అయినటువంటి సత్య నాదెళ్ల. సంబంధిత వీడియోను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. ఎక్స్లో అంటే ట్విట్టర్లో ఈ పోస్ట్ పై స్పందించిన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ AI అన్నిటినీ మెరుగుపరుస్తుందని వ్యాఖ్యానించడం గమనార్హం. సూపర్. మొత్తం ప్రపంచ దృష్టినంతా మన ఇండియా ఆల్రెడీ క్యాప్చర్ చేసినది. అందులో ముఖ్యంగా మన ఆంధ్ర నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇటు మైక్రోసాఫ్ట్ అధినేత సత్యనాదెళ్లతో పాటు బిల్గేట్స్ సహకారం తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చంద్రబాబు గారు ఆయన వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మచ్చుకు ఉదాహరణ ఇదే. అంటే వీళ్ళు ఏమి చేయగలరు, టెక్నాలజీలో టాప్ ర్యాంక్లో ఉన్నటువంటి ఇటువంటి సంస్థ అధినేతలు ఎలాన్ మస్క్ కావచ్చు, సత్యనాదెళ్ల కావచ్చు, బిల్గేట్స్ కావచ్చు, వీళ్ళంతా ఏం చేయగలరో బాబు గారు ముందుగానే ఊహించారు. వీళ్ళు లైవ్లో చూపిస్తున్నారనమాట. రోజు రోజు వారి అభివృద్ధి. ఇవి లాభాలు. AI సలహాలు పాటించడం ద్వారా ఎరువుల వాడకం 30% తగ్గుతుంది. ఫలితంగా రైతులకు 10 నుంచి 15 వేలు ఆదా అవుతాయి. చీడ పీడలపై రైతులకు AI ముందే హెచ్చరిస్తుంది. తద్వారా పంట మొత్తానికి తెగులు వ్యాపించకముందే జాగ్రత్తలు పడవచ్చు. సెన్సార్ల ద్వారా మట్టిలోని తేమ శాతం, ఉష్ణోగ్రత ఖచ్చితంగా తెలుసుకుని సమగ్ర సాగునీటి వ్యూహాలు అమలు చేస్తే 40 నుంచి 50% నీరు ఆదా అవుతుంది. సూపర్. మనం ఇప్పుడు రాయలసీమ ప్రాంతాల్లోనూ అనేక ప్రాంతాల్లోనూ దోస, కర్బూజా అంటే వాటర్ మెలోను, మస్క్ మెలోను ఇటువంటి పైరు అంటే 45 రోజులు 60 రోజుల్లోపు వచ్చే పైరు వేస్తూ ఉంటారు. ఇటువంటి పంటలు వేస్తూ ఉంటారు. 3 నెలలు కానీ, 3 నెలలు కూడా కాదు, ఒక 2 నెలలు లేదా 45 రోజుల్లోపే పంట చేతికొచ్చేది. కానీ నీరు కానీ ఎక్కువ పెట్టామనుకో ఈ యొక్క దోసకి ఆటోమేటిక్గా కాపు ఇవ్వకుండానే ఇన్స్టెంట్గా ఒక రోజులో చచ్చిపోతుంది. ఎక్కువ వర్షం పడినా చచ్చిపోతుంది. ఇటువంటి వాటన్నిటికీ AI ముందుగానే సూచనలు ఇస్తూ వర్షం పడుతుంది, ఈరోజు మీరు నీళ్లు వేయద్దు, ఇబ్బంది లేదు, రాత్రికి వాన పడుతుంది అనే రేంజ్లో AI టెక్నాలజీ వాడకం అందుబాటులోకంటూ వస్తుంది. సో ఈ ఆదర్శ రైతులు మహారాష్ట్రకు సంబంధించిన 1000 మంది మన దేశం మొత్తానికి నిజంగానే ఆదర్శప్రాయంగా నిలిచారు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళతో కలిసి వాళ్ళని నమ్మి వాళ్ళ పైరుని, వాళ్ళ భూముల్ని, వాళ్ళ డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టారు వాళ్ళపైన నమ్మకంతో. సో ఇది మొత్తానికి ఇంకా సక్సెస్ వస్తుందో రాదో అనేది కాదు, ఆల్రెడీ సక్సెస్ అయినట్లే. ఈ యొక్క పరిశోధన ఏదైతే చేశారో ఇది మన దేశ రైతులు మొత్తానికి ఆదర్శప్రాయంగా నిలిచి మన దేశ రైతులు మొత్తం కూడా AI టెక్నాలజీ వాడకానికి మొదలు పెడతారని నేనైతే ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.